ఓకే అండి, ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందని. కాలుతున్నాయి వేడి వేడిగా, చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన నాన్ వెజ్ ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ పాప్కార్న్ చేయబోతున్నాం అనమాట. ఎలా చేయాలి ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి two fifty grams chicken, boneless chicken తీసుకోవాలి, స్కిన్లెస్ బోన్లెస్ తీసుకోవాలి. రెసిపీకి నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. దీంట్లో ఇప్పుడు మనం ఏమేమి మిక్స్ చేయాలో మీకు వన్ బై వన్ చూపిస్తాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం చూసి వేసుకోండి. తర్వాత దీన్ని కోట్ చేసే పిండిలో కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఉప్పు, అలాగే నెక్స్ట్ కారం. పిల్లలు హాఫ్ డేనే వచ్చారు, టీవీ చూస్తున్నారు.
టీవీ చూడడం కంటే కొట్టుకోవడం ఎక్కువ ఉంటుంది.
అదే టీవీ ఆపేయమన్నామని కొట్టుకుంటున్నారు అన్నమాట టైం పాస్కి. కారం వేసాను, ఉప్పు వేసాను, కొంచెం వెనిగర్ యాడ్ చేసుకోవాలి దీంట్లో ఒక టూ స్పూన్స్. నెక్స్ట్ కొంచెం పాలు, కాచి చల్లార్చిన పాలు.
పాల పెరిగేస్తుంది, పాలేస్తున్నాను.
నెక్స్ట్ ధనియాల పొడి, బిర్యానీలో పెరిగేసేది. వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, మీకు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. నేను గరం మసాలా యూజ్ చేయను మ్యాక్సిమం ఇంట్లో, అందుకే గరం మసాలా వేయట్లే. మీకు కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. జీలకర్ర పొడి, వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, కారము, ఉప్పు, అంతే. ఒక స్పూన్ తీసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఇది చికెన్ చప్పగా ఉండడం కోసం, అంటే సారీ ఉండకుండా ఉండడం కోసం ఈ మిక్స్ చేసామన్నమాట. నెక్స్ట్ పిండిలో కూడా మనం అవే మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇంకా చాలా బయట అయితే మనకి రెస్టారెంట్ హోటల్స్లో చాలా చాలా మిక్స్ చేస్తారు, అవి అందరి ఇళ్ళలో ఉండవు కాబట్టి నేను సింపుల్గా చేసి చూపిస్తున్నాను. దీన్ని కనీసం మనం ఒక హాఫ్ అన్ అవర్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు బాగా మనం పెట్టిన మసాలాలన్నీ కూడా మ్యారినేట్ అవుతుంది చికెన్ కూడా. ఇప్పుడు దీన్ని కోట్ చేయాల్సిన పిండి అంతా రెడీ చేసేసుకుందాం. ఇది ఫ్రిడ్జ్లో పెడదాం. చికెన్ కోట్ చేసుకోవడానికి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుందాం. Two spoons maida, two spoons cornflour తీసుకోవాలి. బౌల్లో కానీ ప్లేట్లో కానీ దేంట్లో అయినా మిక్స్ చేసుకోవచ్చు, మన ఇష్టము. ఫస్ట్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. నెక్స్ట్ మైదా. కార్న్ఫ్లోర్ మైదా దగ్గర దగ్గరగా ఒకేలా ఉంటుంది. కార్న్ఫ్లోర్ ఇంకా కార్న్ఫ్లోర్ ఇంకా వైట్గాను ఒకలాంటి ఇట్లా అంటే మనకి ఏమంటారు కిర్కిర్ అని సౌండ్ వస్తుంది, ఇదే మెత్తగా ముగ్గులాగా ఉంటుంది అదనమాట.
కలర్ కొంచెం కార్న్ఫ్లవర్ వైట్ ఉంది బాగా బల్సది.
ఇంకా దీంట్లో కూడా మనం సేమ్ చికెన్లో ఏమేమి యాడ్ చేసుకున్నామో అవే యాడ్ చేసుకోవాలి. కోటింగ్ కోసం టేస్ట్కి సరిపడా ఉప్పు, నెక్స్ట్ కారం. దీంట్లో పాలు లాంటివి అవేం వేసుకోవద్దు. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, మనం వేసిన మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ ఉంది కదా, మీకు కావాలంటే ఇంకెక్కువసేపు అయినా ఉంచుకోవచ్చు. నేను చికెన్ తీసుకొని చాలాసేపు అయింది, అది క్లీన్ చేసి ఆల్రెడీ ఫ్రీజర్లో నుంచే తీసాను అనమాట. అందుకే ఎక్కువసేపు ఏం పెట్టట్లేదు. ఆఫ్టర్నూన్ తీసుకొస్తే ఈవినింగ్ చేస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయొచ్చు, చేసి చూపిస్తాను. నిన్న వీడియోలో కూడా చికెన్ బిర్యానీ చేసి అప్లోడ్ చేసాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా చేసి చూపించాను అనమాట. పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చికెన్ తీసుకొచ్చి దీనికి కోట్ చేద్దాం. ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి పెట్టేశాను. ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చిన చికెను దీన్ని మనం మామూలుగా మంచూరియా చేయాలనుకుంటే ఎగ్గు బ్యాటర్లో కూడా డిప్ చేసి మనం దీంట్లో కోట్ చేసుకోవచ్చు. కాకపోతే పాప్కార్న్కి అంత అవసరం అయితే లేదు. కావాలంటే మీరు ఎక్కువ పిండి కోట్ అవ్వాలి అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి సరిగ్గా కుదరదు అనుకుంటే మాత్రం పక్కన ఎగ్గు ఒక ఎగ్గు ఇట్లా బీట్ చేసుకొని బాగా పక్కన పెట్టుకోండి. అలాగే బాగా కోల్డ్ వాటర్ కూడా, చల్లటి నీళ్ళు కూడా పక్కన పెట్టేసుకోండి. సేమ్ అన్ని పీసెస్ కూడా ఇలాగే చేసేసుకోవాలి. కొంచెం వాటర్ మనం పాలు ఎందుకు వేసామంటే టేస్ట్ బాగుంటుంది, ఇట్లా కొంచెం జ్యూసీగా ఉంటుంది చికెను. దానికి మనం పిండి కోట్ చేసేటప్పుడు బాగా పడుతుంది అనమాట. కావాలంటే వాటర్లో వేసుకొని కూడా ఇంకా ఎక్కువ క్రిస్పీగా ఉండాలి అంటే మనం బౌల్లో కొంచెం వాటర్ తీసుకుందాం. ఫస్ట్ ఇది కోట్ చేసి బాగా పక్కన పెట్టేసిన తర్వాత కొద్దిగా వాటర్లో డిప్ చేసుకొని చేసుకుందాం. మళ్ళీ సేమ్ అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. ఓకే అండి, ఫస్ట్ కోట్ చేసుకున్నాం కదా కొన్ని పీసెస్ ఫస్ట్ బ్యాచ్ లాగా దీన్ని వాటర్లో వేసేసి వెంటనే ఇలా తీసుకొని మళ్ళీ ఒకసారి దానిపైన మళ్ళీ పిండి కోట్ చేసుకుంటే ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. మీకు కావాలంటే చూపిస్తున్నాను, అందుకే కొంతమందికి ఎక్కువ క్రిస్పీగా ఇష్టం కదా, అందుకే చూపిస్తున్నాను. సేమ్ అంతా కూడా ఇలాగే చేసేసుకోవాలి ప్రాసెస్ అంతా. ఇలా రెడీ అయిన తర్వాత కాసేపు ప్లేట్లో పెట్టుకుందాం. ఇలాగా ఇలా పిండితోనే వేస్తే మనకి ఆయిల్ అంతా కూడాను పిండి పిండిగా అయిపోయి ఖరాబ్ అవుతుంది. కాబట్టి కాసేపు ఇదంతా పీల్ చేసుకుంటుంది పిండి వాటరు. ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇంకా ఆయిల్లో ఒకసారి దులిపి ఇట్లా మనం డస్టింగ్ చేసేసుకొని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం నార్మల్ హీట్ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని లోపల వరకు కుక్ అవ్వాలి కదా, అది ఫ్రై అయ్యేంత వరకు సిమ్లోనే ఉంచి ఫ్రై చేయాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి తీసేసుకోవడమే. కొంతమంది ఆనియన్స్ నిమ్మకాయతో తింటారు, టమాటో కెచప్ తోటి అయితే ఇంకా బాగుంటుంది. సెకండ్ బ్యాచ్ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఓకే అండి, పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది కదా, ఆయిల్ అయితే పీల్చుకోవట్లేదు, అందుకే నేను హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. మనం ఎంత డస్టింగ్ చేసేసినా ఆయిల్ అయితే ఇలాగే అవుతుంది. అందుకే చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ తక్కువగా యూజ్ చేసుకోవాలి. పెద్ద కడాయిలో పెడితే అంత ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే యూజ్ చేసుకోవాలన్నమాట ఆయిల్ అనేది.
ఇప్పుడు తీసేసుకుందాం. నెక్స్ట్ బ్యాచ్ కూడా రెడీగా ఉంది, అది కూడా పిండి కోట్ చేసి పక్కన పెట్టేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. తిన్నాము,
చాలా బాగుంది.
టేస్ట్ చేసేసాం, తినేసాం. చాలా క్రిస్పీగా ఉన్నాయి. టమాటో కెచప్ వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందని. కాలుతున్నాయి వేడి వేడిగా, చూడండి ఎంత క్రిస్పీగా ఉందో.
పొగలు వెళ్తున్నాయి, అయినా సరే తింటుంది. దబుక్కుని నాకు నోట్లో పెట్టింది, ఎమ్మటి కాలింది నాకు. నీ
టమాటో కెచప్ వేసిన
మొత్తం వేయకు మళ్ళా.
తింటారు, ఇద్దరు తింటారు, బాగుంటుంది ఈ రెసిపీకి. అదే అదే కాదు ఇదే.
నాకు తినిపించారు.
ఇప్పుడు
కేక్ తినిపించినట్టు ఎవరికి తినిపిస్తారు? నేను నాన్న తింటాను.
అక్క అక్క తిని ఒక కాలుతుంది, ఇవన్నీ నువ్వు తినలేవు.
నేను తినగలుగుతా.
ఈ చల్లారింది పెట్టు.
వేడి వేడిగా ఉన్నాయి,
ఇప్పుడు ఉంది.
ఈ ఈ తీసుకో.
ఇప్పుడు
బాగుందా? Thank you, thank you so much. Try చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. Thank you, bye.
చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి, అదిరిపోయినాయి.
సూపర్ ఉంది.
ఇది తీసుకో.